ఆల్మోస్ట్ అంతా ఇప్పుడైతే మన సేద్యం అయితే చేసేసినాం, డోయర్తోనే చేసినాం. రెండు గంటలు పట్టింది. అంతా రెండు వేలు ఏమో తీసుకున్నాడు. ఇదంతా చూడండి. అయితే ముందు చెట్లు అన్నీ ఉన్నాయి కదా, దీంట్లో వచ్చేసి అప్పుడు చెట్లు అయితే భయంకరంగా ఉన్నాయి. ఆ చెట్లు జేసీబీ కూడా నాలుగు వేల ఐదు వందలు తీసుకున్నాడు.
ఇదే అబ్బా మనం చేసిన చేను. ఇది వచ్చేసి మన ఎనమలకు వచ్చేసి నేను సప్ప వేసుకోవాలని చెప్పి అడిగి చెట్లన్నీ పీకించుకొని అన్నీ నేను సేద్యం చేసుకొని అంత రెడీ చేసి పెట్టుకున్నాక
చాలా మంది అడిగా అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, ఇంకా ఈ ఊరికే పై పైన సేద్యం కొట్టినారు రాదు అన్నారు. సరే అని చెప్పి అందరూ అడిగినాక వీళ్ళు ఏం చెప్పారంటే పల్టర్ కొట్టి ఉపారి అన్నారు. పల్టర్ కొట్టించినాక భూమి అయితే ఆరినాక ఒక వారం ఉన్నాక మనమైతే పల్టర్ అయితే కొట్టించినాం. చూడండి, పల్టర్ కొట్టి కూడా వీడియో తీసిన. ఇది వచ్చేసి మళ్ళా మడకలు వచ్చేసి ఇరు మడకలు వేయమన్నాడు. అంటే చక్కగా దున్నిచ్చి మళ్ళీ అడ్డం దున్నమన్నారు. కానీ అంత టైం లేదు నాకు, వెనవలకు కావాలని చెప్పి నేను తెలివిగా ఇదంతా ఇట్లా చేయించిన. అంటే చాలా ఖర్చు అయింది ఫ్రెండ్స్ దీనికైతే. నాకు ఏదో సామెత చెప్తారు కదా, లాలం దొరికిందని గుర్రం కొన్ని అని చెప్పి, ఆ టైపులో మనం అంటే మనం దాంట్లో ఇబ్బంది పెట్టొద్దని చెప్పి నేను ఇంకా అన్నీ సెట్ చేసుకుంటున్నా మొత్తం. అయితే ఇప్పుడు ఇది ఇది వచ్చేసి పల్టర్కి వచ్చేసి రెండు వేలు అయింది. ఇది పల్టర్కి వచ్చేసి రెండు వేలు, జేసీబీకి నాలుగు గంటలు పట్టింది, నాలుగు వేల ఐదు వందలు పడింది జేసీబీకి. ఇది వచ్చేసి సుమారుగా అంతా పదివేలు దాటిపోయింది ఫ్రెండ్స్ నాకైతే.
పల్టర్ కొట్టించినాక విమానం తొడకొచ్చిన వెనకమ్మడే వెనకమ్మడి తొడకొచ్చి ఏమైనా విమానం కూడా కొట్టించిన. దానికి వచ్చేసి ఒక గంట పట్టింది. గంట పట్టింది. వెయ్యి రూపాయలు అడిగినాడు. సరే అని చెప్పి మనకైతే కలవలు అయితే ఫస్ట్ ముందు రాలే కలవలు, ఇదేంటో రాదని చెప్పినాడు. సరే అని చెప్పి నేను నేను పైకి ఎక్కి దాన్ని పైకి నిలబడుకున్నా. నిలబడుకుంటే ఏమైనా బోదెలు మనకు బాగా కరెక్ట్గా వచ్చినాయి చూడండి. అంటే మనం తొందరగా కావాలని చెప్పి మనం దాంట్లో నాటుకోవాలని చెప్పి నేను అయితే నేను తొందర తొందరగా అన్నీ చేసి పెట్టినా. అయినా కూడా బాగా నీట్గా చేసుకున్నా భూమి అనేది. చూడండి మీరు, మీకు అర్థమవుతుంటుంది. మనకు ఇప్పుడు ఎండాకాలం, ఇప్పుడు ఎంత ఇప్పుడు మామూలుగా అయితే పదహైదు తేదీ వద్దు, తొందరగా అయితే కావాలని చెప్పి నేనైతే తొందర తొందరగా చేసి పెట్టినా, బాగా నీట్గా చేసుకుంటున్నా. పద్దనాంచి పల్టర్ అయితే అయిపోయింది. పల్టర్ అయిపోయినాక నేను తర్వాత మళ్ళీ విమానం తెచ్చుకున్నా. విమానం తెచ్చుకొని పద్దనాంచి ఇక్కడే ఉంటాను నేను. అంత మొత్తం అంతా విమానం అయితే చేయించుకున్నా, బాగా నీట్గా చేయించుకున్నా. నేనే చూసుకొని అంత దగ్గర ఉండి చేస్తున్నా. అందుకనే ఇటు ముఖం అయితే చాలా డల్గా ఉంది ఫ్రెండ్స్. మొత్తానికి అయితే హ్యాపీగా ఉంది. Okay friends, bye. దంట్లు పూసేటప్పుడు మళ్ళీ ఒక వీడియో చేస్తాను.